హాయ్ అండి, గుడ్ మార్నింగ్. వంగ మొక్క చూడండి అసలు ఎంత హెల్దీగా ఉంది, ఎంత నీట్గా ఉంది అని అనుకుంటున్నాం కదా చూస్తే. బట్ వెనకాల చూస్తే భయపడేలాగా ఉంది. ఇది ఫస్ట్ అయితే ఇట్లా పేను బంక స్టార్ట్ అవుతుంది, తర్వాత చీమలు రెడీ అయ్యి తెల్లగా కనిపిస్తుంది కదా, ఇది పిండి నల్లి అన్నమాట. ఇంకా మొత్తం ప్లాంట్ అంతా చంపేస్తుంది. ఇదిగోండి అఫిడ్స్ అంటాము అవి, ఇవి స్టార్ట్ అవుతాయి. చీమలు గుడ్లు పెట్టి తర్వాత ఈ పురుగు స్టార్ట్ అవుతుంది అనమాట. సో మనం చెట్టు చూసి అబ్బా చాలా హెల్దీగా ఉంది, బోల్డ్ పోతుంది, ఇక హార్వెస్ట్లు చేసుకోవచ్చు అని అనుకుంటాము. బట్ రెగ్యులర్గా ఆకులు వెనకాల చూసుకుంటూ ఉండాలి, లేకపోతే మాత్రం ఇట్లా దీనికి ఎక్కువగా వచ్చే ప్రాబ్లం అయితే ఇదే ఉంటుంది వంగ చెట్టుకి. పిందెలు చూడండి, పిందెలు కూడా స్టార్ట్ అయ్యాయి. ఈ సీడ్స్ కోసం వదిలిపెట్టేసా. ఇప్పుడు నార్మల్గా ఒకటో రెండు ఆకులు ఉంటే తీసి పడేయచ్చు, కానీ మొత్తం ప్లాంట్ అంతా ఇలానే ఉంది. సో కొంచెం నీమ్ ఆయిల్, పుల్లటి మజ్జిగ, పసుపు, ఇంగువ ఈ మూడు కలిపి వాటర్లో మిక్స్ చేసుకొని, అంటే ఒక హాఫ్ లీటర్ ఉంటే ఒక 5 లీటర్ వాటర్ మిక్స్ చేసుకోవచ్చు. సో దాన్ని స్ప్రే చేయాలి. ఇప్పుడు స్ప్రే ఎట్లా చేయాలో చూపిస్తాను మీకు. మొత్తం ఆకుల కింద ఇదంతా కూడా మనం స్ప్రే చేసేటప్పుడే పోవాలి. చూడండి మొత్తం క్లీన్ అయిపోతుంది.
కొంచెం స్మెల్ ఎలర్జీ అట్లా ఉన్న వాళ్ళు మాత్రం ముక్కుకి మాస్క్ వేసుకోండి. నీమ్ ఆయిల్ చాలా ఘాటుగా ఉంది. నీమ్ ఆయిల్ కూడా నేను పిక్ పెడతాను మీకు నెక్స్ట్ వీడియోలో. సో ఇలా ఒక వారంలో 2-3 సార్లు స్ప్రే చేసుకుంటే వీటిని మనం ఈజీగా కంట్రోల్ చేయొచ్చు. ఇవి ఒక్కదానికే కాదు, చిక్కుడు పాదుకి, తర్వాత సొర, బీర వీటికైనా సరే ఇదే టిప్ యూజ్ అవుతుంది. ఇది ఎర్లీ మార్నింగ్, ఇప్పుడు ఇంకా ఎండ అంతగా రాలేదు కాబట్టి ఇప్పుడు స్ప్రే చేసుకోవచ్చు. లేదు అంటే ఈ టమాటా మొక్క కనిపిస్తుంది కదా మీకు, చూడండి మొత్తం దానికి ఆకుముడత తెగులు వచ్చింది. సో దానికి కూడా బాగా యూజ్ అవుతుంది ఇది. ఈ వంగ చెట్టు మొత్తం అన్ని వంగ చెట్లకి కూడా సేమ్ ప్రాబ్లం వచ్చింది అనమాట. నేను హెల్దీగానే ఉన్నాయి కదా అని చెప్పి చూడలేదు, బట్ ఎప్పుడొచ్చిందో తెలియదు కానీ చాలా రోజుల నుంచి ఉన్నట్టుంది. మొత్తం ఈ స్టార్ ఫ్రూట్ ప్లాంట్ కూడా సేమ్ పేనుబంక వచ్చేసింది బాగా. దీనికి మనం ఎన్ని మందులు యూజ్ చేయని అవసరం లేదు, ఓన్లీ పుల్లటి మజ్జిగ చాలా బాగా యూజ్ అవుతుంది. ఒకసారి కంపల్సరీ ట్రై చేయండి ఎవరైనా ఇట్లాంటి ప్రాబ్లం ఫేస్ చేసేవాళ్ళు. చిక్కుడు పాదికి కూడా ఉంది, చూపిస్తాను మీకు. చిక్కుడు పాది మొత్తం పేను బంక్ వచ్చేసింది. ఆల్రెడీ 2 డేస్ బ్యాక్ కూడా నేను స్ప్రే చేశాను, మీకు అందరికీ షేర్ చేశా. కానీ కొంచెం టైం పడుతుంది, చిక్కుడు పాదికి చాలా ఎక్కువగా వస్తుంది. వచ్చింది పోవడానికి కూడా మనం కనీసం వారంలో 3 సార్లు అన్నా స్ప్రే చేసుకుంటే తొందరగా క్లియర్ అవుతుంది. చాలా సన్నగా ఉంటుంది ఇది.
పెస్ట్ ఉన్నా లేకపోయినా కూడా ఈ నీమ్ ఆయిల్, పుల్లటి మజ్జిగ, ఇంగువ, పసుపు అనేది మనం రెగ్యులర్గా అన్ని మొక్కలకి స్ప్రే చేసుకోవచ్చు. దీనివలన ఏమీ ప్రాబ్లం ఉండదు. మనం నీమ్ ఆయిల్ స్ప్రే చేసుకున్న తర్వాత 1 డే ఆగి నార్మల్ వాటర్ స్ప్రే చేసుకుంటే సరిపోతుంది. అంటే మనం ఫుడ్ తింటాం కదా, కాయలు అవి అనుకుని భయపడద్దు. నీమ్ ఆయిల్ వలన ఏం ప్రాబ్లం ఉండదు. వీటికి ఏం పెస్ట్ లేదు, కానీ ముందు జాగ్రత్తగా స్ప్రే చేసుకోవడం తప్పులేదు. చూడండి, దీని నిండా కలుపుకున్నాను అనమాట. ఈ మొత్తం వంగ మొక్కలన్నీ కూడా చాలా పూతతో ఉన్నాయి. ఇది లాంగ్ బ్రింజల్. ఇట్లా కాయలు స్టార్ట్ అయ్యే టైంకి ఇట్లా పెస్ట్ అటాక్ అవుతుంది. సో వారంలో 3 సార్లు ఇలా స్ప్రే చేసుకుంటే మనం పెస్ట్ని ఈజీగా కంట్రోల్ చేసుకోవచ్చు. అన్ని ప్లాంట్స్కి అవసరం లేదు, కానీ మనం ఈ ఒక ప్లాంట్ కొట్టినప్పుడు అది గాలికి ఎగిరి అలా ఎలా అయినా సరే వేరే ప్లాంట్స్ కూడా అటాక్ అవుతుంది. అందుకనే మొత్తం అన్నిటికీ స్ప్రే చేసుకుంటే ప్రాబ్లం ఉండదు. ఇంకా పుల్లటి మజ్జిగ ఓన్లీ పెస్ట్ కంట్రోల్కే కోసం కాదు, పూత నిలబడడానికి కూడా యూజ్ అవుతుంది. అందుకని అన్నిటికీ స్ప్రే చేసుకోవచ్చు. ఇది మన యాపిల్ బేర్ ప్లాంట్ ఉంటుంది కదా, చాలా పూతతో ఉంది. సో పూత అంతా నిలబడాలి కాబట్టి దీనికి కూడా యూజ్ చేస్తున్నాను. గార్డెన్ అంతా చిందర వందరగా ఉంది. మొత్తం సాయిల్ మిక్స్ చేస్తున్నాను. మందార మొక్కలకి అన్నిటికీ కూడా స్ప్రే చేసుకోవచ్చు. ఇది ఒక చిక్కుడు పాదు కూడా ఇక్కడ కూడా పూతతో ఉంది చూడండి. దొండపాదు, మిర్చి చూడండి ఎంత పూత వచ్చిందో.
ఇది పర్పుల్ కలర్ చిక్కుడు మీకు కనిపిస్తుంది అనుకుంటున్నాను నేను. ఈ మందార చెట్టుకు కూడా ఎక్కువ పేను బంక వస్తుంది బాగా. సో దీనికి కూడా చాలా బాగా యూజ్ అవుతుంది. మనము వారంలో ఒక 2 సార్లు ఇట్లా స్ప్రే చేసుకుంటే పెస్ట్ అయితే ఈజీగా కంట్రోల్ చేయొచ్చు. ఆర్గానిక్గా పెంచాలనుకుంటున్నాం కాబట్టి మనం ఇట్లాంటి స్ప్రేస్ యూజ్ చేయాలి. ఈ స్ప్రేయర్ అయితే చాలా బాగా యూజ్, ఎంత లాంగ్ డిస్టెన్స్ అయినా కూడా మనకి చక్కగా స్ప్రే అవుతుంది. ఓకేనండి, హ్యాపీ గార్డెనింగ్. వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి.